హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మా ఇంట్లో కేదారేశ్వర నోము వీడియో. అయితే లాస్ట్ టైం వచ్చేసి అందరూ కొంచెం ప్రాసెస్ పెట్టక్క అనేసి అడిగిర్రు. ఇక లాస్ట్ టైం టైం లేక పెట్టలేదు. ఈసారి కూడా అట్లనో ఇట్లనో <laughs> వీడియో అయితే తీసిన, కానీ ఎడిటింగ్ చేసి పెట్టడానికి టైం లేకుండా ఇక మొత్తానికైతే పౌర్ణమి రోజు పెడుతున్నా. ఇంకా అడిగిన వాళ్ళు ఎక్కడ వెళ్ళిరో ఏంటో, నేను వీడియోస్ పెట్టక మన సబ్స్క్రైబర్స్ అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తా, కంటిన్యూ అవుతుంటుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి అయితే మా ఇంట్లో నేను ఎలా ప్రిపరేషన్ చేసుకున్నా అనేది అయితే చూపిస్తున్నా. ఈ కేదారేశ్వర నోములో కూడా చాలా రకరకాలుగా ఉంటుంది. ఫస్ట్ నుంచి మన అత్తయ్య వాళ్ళ నుంచి మన పెద్దవాళ్ళ నుంచి ఎట్లా వస్తుందో అట్లా చేస్తారనమాట. మేమైతే ఇట్లా మూలకైతే చూసుకుంటాము. ఇట్లా మూలకు చూసుకొని రెండు మూలల ఇట్లా అలికేసుకొని ఇట్లా రౌండ్గా అయితే బొట్లు పెట్టేసుకుంటాము. పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని జాజ పెట్టుకొని బొట్లు పెట్టేసుకున్న తర్వాత కింద అయితే ఉష్క అయినా పుట్టమట్టి అయినా రేగడి మట్టి అంటారు కదా, అది వేసేసుకొని దానిపైన 21 మర్రి ఆకులతో ఉన్న ఇస్తరాకైతే వేసుకోవాలి. ఇంకా మర్రి ఇస్తరాకు వేసుకున్న తర్వాత మనకు దండలైతే ఏ గురిగిలో అయితే పెట్టుకుంటామో అది మంచిగా కడిగేసుకొని, ఆల్రెడీ నేను అది కడిగి పెట్టేసుకున్నాను అనమాట. లోపల మనకు తడి ఉండొద్దు కదా, ఆ తడి ఆరిపోయిన తర్వాత మంచిగా సున్నం అయితే రాసేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఈ గురిగి కూడా కొంతమంది ఏంటంటే నల్ల కుండలు ఉంటాయి, వాళ్ళైతే నూనె పెట్టి పసుపు కుంకుమ పెడతారు, కొంతమంది ఏమో సున్నం రాసుకుంటారు. ఇక మా వాళ్ళు ఫస్ట్ నుంచి సున్నమే రాసిరు కాబట్టి నేను కూడా సున్నమే రాసుకొని మంచిగా 5 వరుసలు అయితే కుంకుమ పసుపు బొట్లు పెట్టేసుకున్న తర్వాత మంచిగా దానికి కంకణం అయితే కట్టేసుకోవాలి. కంకణం కట్టేసుకొని ఇంకా పూలు కట్టేసుకోవాలి. బంతి పూలైనా చామంతి పూలైనా ఏ పూలు మనకు అవైలబుల్గా ఉంటే ఆ పూలు అయితే కట్టేసుకోవాలి. ఇంకా అట్లనే కూరాడు అయితే పెట్టుకోవాలి కదా. ఇంకా మా వాళ్ళు అయితే వెనక కూరాడునైతే పూజిస్తున్నారు. ఇంకా నేనైతే నోము దగ్గర చేస్తున్నా అనమాట. ఇంకా తర్వాత దీపాలకు వచ్చేసి దీపాలకి కూడా పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా అన్నీ రెడీ చేసేస్తున్నా. ఇంకా వాటికి బొట్లు పెట్టి అలంకరించుకున్న తర్వాత ఇస్తరాకు పైన అయితే ఒక షేరున్ బావు బియ్యం అయితే వేసుకుంటాం మేము. దాంట్లో మనకు ఖర్జూరాలు, పోకలు, పసుపు కొమ్ములు అవన్నీ పెడతాం కదా, వాటికి అవన్నీ పట్టేటట్టుగా సాఫ్గా బియ్యం అయితే వేసేసుకొని దానిపైన చిన్నగా పద్మం వేసేసుకొని మనము తూర్పు గోడన ఉత్తర గోడన అనేది చూసుకొని ఇంకా అమ్మవారిని అయితే కూర్చోబెట్టుకోవాలి. ఇంకా చామంతి పూలు గులాబీ పూలు అయితే ఇక కుచ్చేసుకొని కట్టేస్తున్నాడు మా సార్, కట్టుతున్నాడు అవి. ఇంకా తర్వాత అట్లా మనం తూర్పు గోడకు మొహం అమ్మవారి మొహం చూసుకొని ఇంకా ఆ కుండ అయితే పెట్టుకొని ఆ కుండలో కూడా నోము రోజు అయితే బియ్యమే వేస్తాం మేము. ఇంకా దాంట్లో ఎన్ని కొలత అయితే ఏం లేదు, దాంట్లో ఎన్ని బియ్యం అయితే పడతాయో అన్ని బియ్యము వేసేసుకొని ఇంకా దానిపైన మూత పెట్టేసుకొని ఇక పైన వచ్చేసి పువ్వులు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇంకా ఇప్పుడు మనం పెట్టుకోవాల్సినవి ఏంటంటే రెండు అయితే బ్లౌజ్ పీసులు. బ్లౌజ్ పీసుల పైన అయితే పద్మం వేసేసుకొని అమ్మవారి ఎదురుగా పెట్టుకొని దానిపైన గౌరమ్మని మనము ఏవైతే మన నోము దండలు ఉంటాయో ఆ దండల్ని పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా అట్లా రెండు బ్లౌజ్ పీసులు అమ్మవారికి ఎదురుగా పెట్టుకొని గౌరమ్మను పెట్టేసుకొని, ఇంకా గౌరమ్మను పెట్టేసుకొని దండలు చుట్టూరా పెట్టుకున్న తర్వాత ఖర్జూరాలు 21, పసుపు కొమ్ములు 21, గణపతి పోకలు 21, అట్లా మేమైతే 3 అవి పెట్టేసుకున్న తర్వాత బూరెలు కూడా 21 బూరె పెట్టుకుంటాము. పక్కకైతే గణేశుడు అనమాట. అన్నీ ఇది లెక్కతోటి ఇక లెక్క పెట్టుకుంటా నేనైతే పెట్టేస్తున్నా. అట్లా పెట్టేసిన తర్వాత 21 బూరె, దాని తర్వాత 5 రకాల పండ్లు. ఇంకా పండ్లు వచ్చేసి 5 5 పెట్టాలని ఏం లేదు, కాకపోతే 5 రకాలైతే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మన ఇష్టాన్ని బట్టి మన ప్లేస్ని బట్టి 5 5 అయినా 2 2 అయినా ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇవి మాత్రం బూరెలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, పోకలు అవి అయితే 21 21 ఖచ్చితంగా ఉండాలి. ఇంకా 5 రకాల పండ్లల్లో అయితే ఇక సీతాఫల, అనారు, జామకాయలు, ఇక అవన్నీ అమ్మవారికి ఇష్టమైన పళ్ళే కదా. ఇంకా నేనైతే ఈ విధంగా అయితే సదరేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారికి చెరుకు గడ అయితే కంపల్సరీ పెట్టాలి కదా. ఇంకా నాకైతే ప్లేస్ లేక చెరుకు గడ చాలా పెద్దది వచ్చింది. ఇంకా అది పెట్టడానికి ప్లేస్ సరిపోక ఏం చేసినామంటే ఇక చెరుకు ముక్కలు అయితే పెట్టేసుకున్నా. ఆ పెద్ద చెరుకు గడ వచ్చేసి హాల్లో పెట్టేసినాను. ఇక అమ్మవారి పక్కన పెట్టకపోయినా మనీళ్ళే కదా, పక్కన అయితే పెట్టేసుకున్నాను. అలాగే 5 రకాల పళ్ళతో పాటు కందగడ్డ, గుమ్మడి పచ్చ, ఉసిరి కొమ్మ, మర్రి ఊడలు ఇవన్నీ పెట్టేశారు. చూడండి, నేనైతే ఉసిరి కొమ్మ, మర్రి ఊడలు అయితే అక్కడ అమ్మవారి పక్కకు వెనకాల వేసేసిన. ముంగట కందగడ్డ, గుమ్మడి పచ్చ, ఇక తర్వాత అయితే రేగడి మట్టి దీపం అయితే అక్కడ రెడీ చేసుకున్నా. ఇంకా కూరాడు దగ్గర అయితే ఇదిగోండి, ఇక మా తోటికోడలు అయితే రెడీ చేసేసింది. ఇక కూరాడు కూడా అమ్మవారి పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా కాకపోతే నేను ప్రతిరోజు ఉంచుతున్నా కాబట్టి అక్కడనే ఉంచేసుకున్నాను. ఇంకా అక్కడ మొత్తం తర్వాత సదిరేసుకున్నాక ఇక బొట్లు పెట్టేసి అప్పుడు తొట్టెలు అయితే కట్టేసినాము. మనకు అమ్మవారి కుండ ఏదైతే ఉందో అక్కడ ఆ గౌరమ్మ పైకి వచ్చేటట్టు రావాలి. అందుకే సైజ్ చూసుకొని ఇంకా మేమిద్దరం అయితే అది కట్టేస్తున్నాం అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది నా ప్రాసెస్ అయితే. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పటి నుంచి ఖచ్చితంగా అయితే వ్లాగ్స్ తీయాలని ట్రై చేస్తున్నా, మళ్ళీ కంటిన్యూగా తీయాలి. ఇంకా తర్వాత ఇక అంతా రెడీ చేసిన తర్వాత ఇక సత్యనారాయణ వ్రతం నోము అయితే స్టార్ట్ అయింది. ఇంకా పంతులు గారు అయితే వచ్చేసారు. చూడండి, పూజ అయితే కంటిన్యూ అవుతుంది.
అర్థమైందా?
నేనైతే
మార్చొద్దు.
ఆదౌ దీపాన్ కృత్వా ఉద్దీప్య స్యాదవిధోపగ్నిందృతమమా పశోకస్య మక్షమావహ జీవనం చ దిశో దిశః. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం వినాశాయ దీపరాజాయ నమోస్తుతే. ఈ దీపం రేపు పొద్దున దాకా ఉంటుంది.
ఎల్లుండి వరకు ఉంటుంది.
అంటే?
ఒకసారి రేపు సాయంత్రం కదా దండలు.
కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కృష్ణజాదయితే భూమార్గా ఏతే సామినా బ్రహ్మ కర్మ సమారభే. కలిశారాధనం కరిష్యే. కలిశేన దృష్ట్వా క్షైరభ్యశ్చ. మీ ముందర నీళ్ళ చెంబు దగ్గర కలిశాన్ని పూజించండి. అత్ర గాయత్రి సావి శాంతి పుష్టికరీధ ఆయాంతో దేవ పూజార్థం కలిశోదిగిన పాప.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇక మనం వండిన ప్రసాదాలు అయితే పెట్టుకోవాలి. అమ్మవారికి వచ్చేసి మెయిన్ 21 రకాల కూరగాయలు కలిపేసి కలిగూర, పరమాన్నం, పెసరపప్పు ఇవి అయితే ముఖ్యమన్నమాట. సప్పడపప్పు పెసరపప్పుతోటి ఇదే అండి. ఇంకా లాస్ట్కి అయితే ఇక నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చేసినాము. ఇది మన కేదారేశ్వర నోము. ఇంకా తర్వాత కూడా ఉంది కానీ కొంచెం ఆ రోజు వర్షం పడి ఇబ్బంది అయింది. ఇక వీడియోస్ తీయడానికి మనవన్నీ చిన్న చిన్న రూములు కదా, చిన్న చిన్నగా అంత పబ్లిక్లో అయితే తీయలేకపోయినాం. ఇదే అండి మా కేదారేశ్వర నోము వీడియో అయితే ఎలా ఉంది ఏందనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.